Telugu Desam వాళ్ళు వచ్చిపోయారా ప్రచారానికి? వచ్చారా? సేమ్ అదేనా సూపర్ 6?
సిమెంట్ నగర్ గ్రామ ప్రజలందరూ కూడా విద్యావంతులు, వివేకవంతులు. కాబట్టి ఏదన్నా మనం చెప్తే సులభంగా అర్థం చేసుకుంటారు. ప్రధానంగా రెండు రాజకీయ పార్టీలు బరిలో ఉన్నాయి. ఒకటి వైసీపీ, ఇంకొకటి టీడీపీ కాదు, కూటమి. మీరు పొరపాటు పడద్దండి, కూటమి. ఈ కూటమిలో ఎవరెవరు భాగస్తులు దీంట్లో? బీజేపీ, అదేవిధంగా టీడీపీ, అదేవిధంగా జనసేన. ఫోటో లేదు. ఎందుకు అని అంటే ఆయన వద్దునైనా నాది మాత్రం పెట్టకండి అన్నారు. అంటే అర్థమేమి? బీజేపీ పార్టీ ఆ కూటమిలో పెద్ద పార్టీ అయ్యుండి కూడా వాళ్ళు ఈ మేనిఫెస్టోను ఆమోదించలేదు అని, అంతే కదా అర్థం. మళ్ళీ ఈరోజు వస్తున్నాడు, మళ్ళీ అదే సూపర్ 6 అంటాడు. నమ్మశక్యమేనా ఇవన్నీ అని. ఏమంటాడు తెలిసిన? బాబు షూరిటీ అంటే భవిష్యత్తు గ్యారంటీ అంట. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఆ పొట్లాలు పెట్టుకొని తిరుగుతున్నారు ప్యాంప్లెట్లు. అందుకని నేను చెప్తా, ఈ ప్యాంప్లెట్ మీది బాగుంది, ఆయిల్ పేపర్ బాగా క్వాలిటీ కూడా బాగుంది, అయితే ఇది పనికొచ్చేది కేవలం పుగ్గ్యాలు బజ్జీలు పట్టుకొని పోనీకే మాత్రమే అని. దాంట్లో ఏ వాస్తవము లేదు. బాబు షూరిటీ అంటే భవిష్యత్తు గ్యారంటీ అంట, పిల్లల భవిష్యత్తు. జగనన్న వచ్చి నేను పిల్లల భవిష్యత్తు గ్యారంటీ అంటే అర్థం ఉంది, 50 ఏళ్ళ వయసు ఉంది, ఇంకొక 20 ఏళ్ళు ఉండి పిల్లల భవిష్యత్తు గ్యారంటీ ఉంటాడని. 75 ఏళ్ళ మనిషి వచ్చి పిల్లల భవిష్యత్తు ఏంది గ్యారంటీ అని ఇంకా కొంతమంది నమ్ముతూనే ఉన్నారు. అందుకని ఏమన్నా తెలిసిన, వినేవాడు పిచ్చోడు ఉంటే చెప్పేవాడు చంద్రబాబు ఉంటాడంట. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వస్తున్నారనమాట. అభ్యర్థి వచ్చి ఫస్ట్ చెప్పడం చెప్పడం ఏం చెప్తాడు తెలిసిన, అభివృద్ధి లేదంట డోన్లో. అబ్బా ఏం చెప్పినాడు, అభివృద్ధి లేదంట డోన్లో. ఇప్పుడు నాకు తెలియక అడుగుతా, తమరాజుపల్లి నుంచి సిమెంట్ నగర్కి వచ్చిన రోడ్డు అభివృద్ధి కాదమ్మా? అభివృద్ధి కాదంటది, కనపడడం లేదంట. తమలపాకు రోడ్లు అంట. మనకు నీటి సమస్య ఉంటే శాశ్వతంగా మన మహిళలు ఇబ్బంది పడకూడదు. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు పడినారో అక్క చెల్లెళ్ళందరూ కూడా నేను కండ్లారా చూసినా కాబట్టి బిందె అనే అవసరం ఉండకూడదు, బిందెలు అమ్ముకునే తోళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మాల్సిన అవసరము ఉండకూడదు అనే ఉద్దేశంతో గోరుకల్ల నుంచి కండ్లెదురుగా నీళ్ళు వచ్చినాయి. ఎట్లుంటాయి? ఆ వచ్చే నీళ్లు రా వాటర్. రా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ ప్లాంట్లలో శుద్ధి చేసిన తర్వాత ఆ తర్వాత సప్లై జరుగుతుంది. కానీ ఈ వేసవి వలన, ఈ ఎండాకాలం వలన మొత్తం బోర్లు ఫెయిల్ అయింటే ఎమర్జెన్సీగా ఊర్లు ఊర్లు ఇబ్బంది పడుతుంటే ఎమర్జెన్సీకి ఇచ్చిన నీళ్ళను కూడా తెలియకుండా ఇంకిత జ్ఞానం లేకుండా మాట్లాడే మనుషులకు ఏం చెప్పాలా అని. ఏ రోజన్నా కళ్ళు తెరుచుకొని పోయి గోరుకల్ల పంప్ హౌస్ చూసి అక్కడ నుంచి పైప్ లైన్ ఎమ్మడొచ్చి బూస్టర్ పంపింగ్ స్టేషన్ సుగాలిమెట్ట కాడ చూసి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ బుగాన్పల్లి తాండా కాడ 8 ఎకరాలలో కట్టిన ఫిల్టర్ ప్లాంట్లు చూస్తే అప్పుడు అర్థమవుతుంది. పెట్టుబడి లేకుండా, ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా, సేల్స్ ట్యాక్స్ లేకుండా ఉత్తర మాటలు, విధవ మాటలు మాట్లాడే వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది అని వాళ్ళకి మాత్రం కనపడదు. అన్నీ ఎట్లా తయారైనాయి?
స్థానికుణ్ణి వలన మీరందరూ కూడా నన్ను మీ బిడ్డగా భావించి, మీ బిడ్డగా భావించి నన్ను గెలిపించుకున్నందుకు ఇది మీ గెలుపా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గెలిపించినందుకు కాదా ఈ రోడ్డు పడినది? మీ బిడ్డను గెలిపించినందుకు కాదా ఆ రోడ్డు పడినది? మీ బిడ్డను గెలిపించినందుకు కాదా జాతీయ రహదారి వచ్చినది? మీ బిడ్డను గెలిపించినందుకు కాదా ఆసుపత్రి, పెద్ద ఆసుపత్రి అయినది? మీ బిడ్డను గెలిపించినందుకు కాదా గోర్మాన్కుంట కాడ బడి కట్టినది? మీ బిడ్డను గెలిపించినందుకు కాదా గోరుకల్లు నీళ్ళు వచ్చినది? మీ బిడ్డను గెలిపించినందుకు కాదా అక్కడ మద్దిలేటి స్వామి క్షేత్రాన్ని వైభవంగా తయారు చేస్తుండేదని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. వాళ్ళకు మాత్రము అభివృద్ధి కాదంట, మేము చేస్తాము అంటారు. చేసినది చెప్పరు, చేస్తున్నది చెప్పరు, చేయబోయేది చెప్పరు. మీకంటూ ఒకవేళ అభివృద్ధి అర్థం తెలుసుంటే, మీకంటూ ఒకవేళ అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి ఉంటే, ఆ గుణం ఉంటే, ఇంతవరకు కన్న తల్లి లాంటి మీ ఊరు లద్దగిరికి ఇంతవరకు రోడ్డు ఎందుకు వేసుకోలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంత కష్టపడి సిమెంట్ నగర్ని ఈరోజు ఈ పరిస్థితికి తెచ్చిండేది. లైట్లు ఎన్ని సంవత్సరాలు కనపడలేదు ఆ కిల్న్ మీద. 2 సంవత్సరాలు ఇంచుమించు ఆ ఫ్యాక్టరీని స్క్రాప్ చేసి అమ్ముతామంటే ఆపి రోజులు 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 తిప్పలు పడి వివిధ ఆఫీసులు, వివిధ కోర్టులు, వివిధ చోట్ల తిరిగి రాత్రి అనకుండా పగలనకుండా కష్టపడిన తర్వాత కాదా ఈరోజు ఆ ఫ్యాక్టరీ ఓపెన్ అయినది? ఈ ఫ్యాక్టరీ ఓపెన్ అయితే వాళ్ళు వచ్చి ఉద్యోగాలు ఇస్తారంట. అబ్బా, ఇంక మాకు తెలీదు, వీళ్ళు వచ్చి ఉద్యోగాలు ఇచ్చారు. ఉద్యోగాలు ఇచ్చే మొగోళ్ళు ఫ్యాక్టరీ ఎందుకు ఓపెన్ చేయలే అని. ఈరోజు 80,000 టన్నుల సామర్థ్యం ఉంది కాబట్టి ఈ ఎంప్లాయ్మెంట్, ఈ ఉద్యోగాలు. రేపొద్దున రాబోయే కాలంలో అది 3 లక్షల టన్నుల సామర్థ్యానికి పోయిన తర్వాత ఆ రోజు వస్తే సిమెంట్ నగర్ పూర్తి వైభవం.